మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 103వ కీర్తన 5వ వచనం, పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచుచున్నాడు. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, చదవబడిన లేఖన భాగంలో మనం ఆరాధన చేసే దేవుడు మేలుతో మన హృదయమును తృప్తిపరిచే దేవుడు. ఈ భూలోకములో ప్రజలకు ఎంత ధనమున్నా, ఎంత ఆస్తి ఉన్నా, బిడ్డలు ఉన్నా, మంచి గృహమున్నా, మంచి ఉద్యోగమున్నా, పరిస్థితులు అనుకూలంగా ఉన్నా కానీ చాలామంది జీవితాలలో తృప్తి అనేటటువంటిది లేదు. తృప్తి లేకుండానే జీవిత యాత్రను కొనసాగిస్తున్నారు. అయితే దేవుని వాక్యంలో రాయబడి ఉంది, మేలుతో నీ హృదయమును తృప్తిపరచెదను. మనం ఆరాధన చేసే దేవుడు మేలు కొలుగ చేసే దేవుడు. అపోస్తుల కార్యముల గ్రంథం 10వ అధ్యాయం 38వ వచనంలో రాయబడి ఉంది, దేవుడు ఆయనకు తోడయ్యుండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారినందరినీ విడిపించుచు స్వస్థపరుచుచు సంచరించుచుండెనని వాక్యం చెప్తుంది. మన దేవుడు మేలు చేసే దేవుడు. ఇశ్రాయేలీలతో కూడా ప్రభు అదే చెప్పారు. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 18వ వచనంలో, ఇశ్రాయేలీలారా, నేను మీకు మేలు కలుగ చేసేదను, అలా మేలు కలుగ చేయడానికి నీ సమస్త శత్రువులను నీ దగ్గర నుండి వెళ్ళగొట్టేదను అని ప్రభు చెప్పారు. నిజమే, శత్రువు మనతో ఉన్నంతకాలం మేలు కలగదు. శత్రువు పని ఏంటంటే కీడు చేయటం, పాడు చేయటం. ఆ పాడు చేసే వ్యక్తిని, కీడు చేసే ఆ సాతానును మన దగ్గర నుండి దూరపరిచి దేవుడు మనకు మేలును కలుగజేస్తాడు. అయితే ఈ శ్రేష్టమైన సమయంలో దేవుడు మనకు మన కుటుంబాలకు మేలు కలుగ చేయాలి అని అంటే మనం ఏం చేయాలో పరిశుద్ధ గ్రంథంలో నుండి జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన దయా సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి అని వాక్య భాగంలో రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు మేలు చేసే దేవుడు. ఎవరికి మేలు చేస్తాడు? వాక్యం చెప్తుంది, దేవుని ప్రేమించు వారికి. ఎవరైతే దేవునిని ప్రేమిస్తారో ఆ ప్రేమించే వారికట మేలు కలుగుతుంది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిని మనం ప్రేమించాలి. ఎందుకు అని నేను అడిగితే, మనము ప్రేమించకముందే, మనము దూరస్తులుగా ఉండగానే, మనము బలహీనులుగా ఉండగానే, మనము శత్రువులుగా ఉండగానే దేవుడే మొదట మనలను ప్రేమించాడు. వాక్యం చెప్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించానని వాక్యంలో రాయబడి ఉంది. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఆ ప్రేమ కలిగిన దేవుడు మనలను ప్రేమించాడు, మనకు రక్షణ భాగ్యాన్ని ఇచ్చాడు. ఆ దేవుడు చెప్తున్నాడు, నేను మీకు మేలు కలుగజేస్తాను, మీరు నన్ను ప్రేమించండి అని అన్నారు. ఒక రోజునాడు ఒక ధర్మశాస్త్రోపదేశకుడు యేసయ్య దగ్గరకు వచ్చారు. బోధకుడా, ఆజ్ఞలలో ప్రధానమైన ఆజ్ఞలు ఏమిటో చెప్పు అని అన్నారు. యేసయ్య రెండు ఆజ్ఞలు చెప్పారు. అందులో మొట్టమొదటిది, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతో నీవు ప్రేమించాలి అని చెప్పారు. రెండవ మాట, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించాలి అని చెప్పారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిని మనం ప్రేమించాలి. మరి దేవుణ్ణి ప్రేమించుట అంటే ఏమిటి? పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. మొదటి యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయం 3వ వచనంలో రాయబడి ఉంది, మనము ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట అని వాక్యం చెప్తుంది. ఎవరైతే ఆయన ఆజ్ఞలను గైకొంటారో, ఆజ్ఞలు అనగా ఆయన మాట, ఆయన మాటను వింటారో ఆ విన్నవారు దేవునిని ప్రేమిస్తారు. అలా ప్రేమించిన వారికి దేవుడు మేలు కలుగజేస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో కీర్తనాకారుడైన దావీదు గారు చెప్పారు, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని అన్నారు. దావీదు దేవునిని ప్రేమించారు. దేవుణ్ణి ప్రేమించారు గనకనే దావీదు జీవితంలో అనేక మంది శత్రువులు ఆయన మీదకి వచ్చారు. లెక్కలేనన్ని అపాయాలు నన్ను చుట్టుకున్నాయి అని అన్నారు ఆయన. అపాయాలు వచ్చినా, ప్రమాదాలు వచ్చినా, శత్రువులు వచ్చినా, కీడు వచ్చినా, మరణం ఆయన దగ్గరకు వచ్చినా కానీ దేవుడు ఆయనకు మేలు చేశాడు. వాక్యం చెప్తుంది 91వ కీర్తన 14వ వచనంలో, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించేదనని ప్రభు చెప్పారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మేలు కలగాలి అని అంటే మొట్టమొదటిగా దేవునిని ప్రేమించాలి. చూడండి, మరి ఇంకొక మాటను పరిశుద్ధ గ్రంథంలో నుండి ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథం 31వ కీర్తన 19వ వచనం, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది అని వాక్యంలో రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో, భయముతో కూడిన భక్తిని ఎవరైతే చేస్తారో దేవుడు వారికి మేలు చేస్తాడు. దేవుడు మనకు మేలు చేయాలనే ఆశ ఉంది, మంచిదే. దేవునికి భయపడుతున్నారా? దేవునికి భక్తి చేస్తున్నారా? ఎవరైతే అలా భయపడుతూ భక్తి చేస్తారో, భయభక్తులు కలిగి ఉంటారో దేవుడు వారికి మేలు చేస్తాడు. ఈరోజు చాలామంది జీవితాల్లో కొందరికి భయం ఉంటుంది కానీ భక్తి ఉండడం లేదు. మరికొందరికి దేవుడు అంటే చాలా భక్తి కానీ భయం లేకుండా ప్రవర్తిస్తారు. భయం లేకుండా భక్తి ఉన్నా, భక్తి లేకుండా భయం ఉన్నా నిష్ప్రయోజనం. భయముతో కూడిన భక్తి నీకు మేలు కలుగజేస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉన్నప్పుడు యోసేపును ఎరుగనటువంటి రాజు ఐగుప్తును పరిపాలన చేస్తున్నాడు. ఆ రాజుగారు ఇశ్రాయేలీల ప్రజలందరినీ చూచారట. ఇస్రాయేలీలోనేమో మగపిల్లలు పుడుతున్నారు, ఐగుప్తీలకేమో ఆడపిల్లలు పుడుతున్నారు. అయితే ఈ ఇస్రాయేలీల్లో ఉన్న మగబిడ్డలను చంపివేయాలి అని అనుకున్నారు. అనుకుని మంత్రసానులను పిలిచారు. మంత్రసానులారా, మీరు పురుడు పోయడానికి వెళ్తారు కదా, ఆ యొక్క హెబ్రీ స్త్రీలలో ఎవరికైనా మగబిడ్డ పుడితే ఆ బిడ్డను చంపేయండి అని అన్నారు. అయితే ఆ యొక్క మంత్రసానులట దేవునికి భయపడ్డారు. వాళ్ళు దేవుని బిడ్డలు. దేవుని బిడ్డలకు మనం ఎందుకు కీడు చేయాలి? కాబట్టి దేవునిని బట్టి ఆ దేవుని ప్రజలకు వారు మేలు చేశారట. వాక్యంలో రాయబడి ఉంది, దేవుడు వారికి మేలు కలుగజేశాను, వంశాభివృద్ధినిచ్చాడు, సంతానాభివృద్ధిని కలుగజేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మంత్రసానులకు వంశాభివృద్ధి కలగడానికి, మేలు కలగడానికి కారణం ఏంటో తెలుసా? వారు దేవునికి భయపడ్డారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, అన్యులే, దేవునిని ఎరగని వారే దేవునికి భయపడితే, మరి దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తివి, మార్పు చెందిన వ్యక్తివి, మారు మనసు పొందిన వ్యక్తివి, రక్షణ పొందిన వ్యక్తివి, వాక్యం చదివే వ్యక్తివి, మందిరానికి వెళ్ళే వ్యక్తివి, ఆరాధించే వ్యక్తివి, దేవునికి భయపడుతున్నావా?
దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావా? భయభక్తులు కలిగి ఉంటే దేవుడు నీకు మేలు చేస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో యోబును గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చారు. భూమి మీద నున్న వారందరిలో అతడు నా యందు భయభక్తులు కలిగిన వాడు అని. భయభక్తులు కలిగిన వాడు గనుకనే దేవుడు ఆయన ఆశీర్వదించాడు. ఆ ఊజు దేశములోనే తూర్పు దిక్కునున్న ప్రజలలోనే దేవుడు గొప్పవాడిగా చేశాడు. వాక్యంలో రాయబడిన మాట, 10 మంది సంతానాన్ని ఇచ్చాడు, 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎడ్లు, దేవుడు బహుమంది పనివారిని యోబు గారికి కలుగజేశాడు. యోబుకు మేలు చేయడానికి కారణం అతడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీవు కూడా భయభక్తులు కలిగి ఉండగలిగితే దేవుడు నీకు కూడా మేలు చేస్తారు. మరి ఇంకొక విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో నుండి జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. యోబు గ్రంథం 22వ అధ్యాయం 21వ వచనం. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మనకు మేలు కలగాలి అంటే మనము యేసయ్యతో సహవాసం చేయాలి. ఎవరు దేవునితో సహవాసం చేస్తారో అలా చేసేవారికి మేలు కలుగుతుంది. అబ్రహాము దేవునికి స్నేహితుడు అని వాక్యంలో రాయబడి ఉంది. అబ్రహాము దేవునికి స్నేహితుడు గనుకనే, అలా సహవాసం చేశాడు గనకనే అబ్రహామును దేవుడు పిలిచాడు, అబ్రహామును ఆశీర్వదించాడు, అబ్రహాముకు సంతానాభివృద్ధిని కలుగజేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసులకు తండ్రిగా దేవుడు నిలబెట్టాడు. కారణం, అబ్రహాము దేవునితో సహవాసం చేశాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా దేవునితో సహవాసం చేయాలి. వాక్యం చెప్తుంది, తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడని వాక్యంలో రాయబడి ఉంది. దేవునితో మనం సహవాసం చేస్తే, దేవునితో స్నేహం చేస్తే దేవుడు మనకు మేలు కలుగ చేస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో ప్రియ దేవుని బిడ్డలారా, భక్తులంతా కూడా దేవునితో సహవాసం చేశారు, ఆయనతో స్నేహం చేసి మేలును పొందుకున్నారు. మనం కూడా దేవునితో సహవాసం చేద్దాం. ఇంకా నీ జీవితంలో లోకంతో స్నేహం చేస్తున్నావేమో, ఎందుకనగా వాక్యం చెప్తుంది, దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపునని వాక్యంలో రాయబడి ఉంది. దుష్టులతోనో లేకపోతే లోక సంబంధికంగా దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్న వారితో నువ్వు సహవాసం చేస్తే నీవు కూడా దేవునికి దూరం అయిపోతావు. వాక్యం చెప్తుంది, జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగునని వాక్యం చెప్తుంది. మనం దేవునితో సహవాసం చేస్తే దేవుని స్వారూప్యంలోనికి మార్చబడతాం. దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధులుగా మార్చబడతాం. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవునితో సహవాసం చేయండి, ప్రభు ఇచ్చే మేలును పొందుకోనండి. దేవుడు అలాగున మీకు మీ కుటుంబాలకు మేలు కలుగ చేయునట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. తలలు వంచండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, నీకు వందనాలయ్యా. ఎందుకనగా మేలుతో మీ హృదయమును తృప్తిపరుస్తానని వాగ్దానం చేశారు. ఈ వాగ్దానం ఎంతమంది అయితే చూస్తున్నారో నీ బిడ్డల జీవితాల్లో మేలు కలుగునుగాకని ఆజ్ఞాపిస్తున్నాను.
అయ్యా, ప్రత్యేకమైన రీతిలో నీ బిడ్డలను మీరు దీవించండి, ప్రతి అవసరతలను తీర్చండి. ఈ దిన ప్రయాణం అంతట్లో మీరు తోడై ఉండండి. పనులలో నీ సహాయం దయచేయండి. క్షేమము కలుగునుగాక, ప్రతి అవసరత తీర్చబడునుగాక. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో యేసు నామములో స్వస్థత కలుగునుగాక నాకు జ్ఞాపిస్తున్నాను. నీ కార్యములు నీ బిడ్డల జీవితాల్లో చేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక, ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
చెరలోనైనా పాడుతా ఆనందపు స్తుతి పాట, మరణము వరకు చాటుతా యేసయ్యను ప్రతి చోట. చెరలోనైనా పాడుతా ఆనందపు స్తుతి పాట, మరణము వరకు చాటుతా యేసయ్యను ప్రతి చోట. కరువైనా బరువైనా, కరువైనా బరువైనా, విడిచిపోను ప్రభు బాట, విడిచిపోను ప్రభు బాట. చెరలోనైనా పాడు.